హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇవన్నీ దోశలకి నానబెట్టుకోవటానికని కావాల్సినవి ఫ్రెండ్స్ ఇవి. ఇదిగోండి మెజర్మెంటు, ఇదిగోండి మెజర్మెంట్ కప్పు ఫ్రెండ్స్. ఒక కప్పు అలసందలు, ఒక కప్పు శనగలు, ఒక కప్పు పచ్చజొన్నలు, ఒక కప్పు బియ్యం, ఒక కప్పు మెజర్మెంటు మినపప్పు, పొట్టుపప్పు ఇవి, పెసలు, పచ్చ పెసలు ఒక కప్పు. ఇవన్నీ కలుపుకొని నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో మెంతులు ఎందుకు వేయట్లేదంటే ఈ మినపప్పు పొట్టుపప్పు జిగురు ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను మెంతులు వేయట్లేదు ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకొని నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. కడిగి వడబోసుకున్న తర్వాత ఒక చిన్న స్పూన్ జీలకర్ర, రెండు మూడు పచ్చిమిరపకాయల ముక్కలు, కొద్దిగా అల్లం పేస్టు, ఉల్లిగడ్డ సగం వేసుకొని ఇవి గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టేసుకొని వెంటనే దోశ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే ఇలా మిక్సీ వేసుకోవాలి. ఈ పిండి పులవనివ్వకూడదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పిండి కలిగా పెట్టుకొని ఇలా పల్చగాను దోశ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. మిన మినపప్పుతో వేసుకునే దోశలు ఎప్పుడు కామన్గా వేసుకుంటూ ఉంటాం కదా, ఇలా మల్టీగా వేసుకొని అన్ని రకాలుగా చేసుకుంటే పిల్లలు అన్నిటికీ ఇష్టపడి తింటారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా. ఇదిగోండి ఫ్రెండ్స్, దోరగా దోశ కాలుతుంది. పిల్లలకి ఇలాగా రకరకాల రకరకాలుగా మనం ఏదో రకంగా పిల్లలు ఇంట్లోనే చేసి పెట్టుకుంటే బయటికి వెళ్ళి ఈ బయట తిండ్లకు అలవాటు పడకుండా పిల్లలకి మనం ఇలా చేసుకొని పెట్టుకుంటే రోజుకో రకంగా ఏదో రకంగా కొత్తగా కొత్తగా పిల్లలకు దోశలు ఏదో రకంగా ఇట్లా చేసి పెట్టుకుంటే పిల్లలు బయటికి వెళ్ళి తినే ఆలోచనలు మానేస్తారు. మన ప్రయత్నం మనం చేసి చూద్దాం, సరే ఏదన్నా కానివ్వండి, బయటికి వెళ్ళి తినే వాళ్ళని మనం ఏం చేయలేం. కానీ మన ప్రయత్నం మనం చేస్తే కొంతవరకన్నా మారుతారేమో బయట తిండ్లు తినకుండా, అది కూడా చూసుకోవాలి కదా. ఇదిగోండి నేను చక్కగా వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, మొన్న అల్ల పచ్చడి తయారు చేసుకున్నాను కదా, ఎల్ల పచ్చడి వేసుకొని తింటే ఇందులో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లేదా మనకు నచ్చితే కారపొడి అయినా వేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకోండి మీ పిల్లలకు. ఇదిగోండి, మీకు నచ్చితే ఇలా ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్.